ఇదేనండి చింతలాయపల్లిలో ఉన్న పొలిమేర అమ్మవారు. సత్యంగా ఉంటూ ఎంతో మహిమ విశిష్టత గల అమ్మవారిని పూర్వీకులు చెప్పేవారు.
ఈ అమ్మవారిని మనసారా నమ్మి పూజిస్తే చాలా మంచి జరుగుతుందని చాలా మంది చెప్తూ ఉంటారు.
పూర్వం రావిలో వెలిసిన అమ్మవారు ఇప్పుడు విగ్రహ రూపం దాల్చి ప్రజలకు ఎంతో అండగా ఉంది.
కడప, అనంతపురం, ధర్మవరం, నంద్యాల వంటి ప్రాంతాల నుండి చాలా మంది ప్రజలు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు.
అలాగే ఎల్లప్పుడూ నీటి సౌకర్యంతో పాటు గుడి ఆవరణంలో చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంటుంది. పదహైదు పదకొండు రెండు వేల ఏడు అమ్మవారి యొక్క గుడి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ప్రతి ఆది మంగళవారం రోజున భక్తులు వారి ముడుపులు చెల్లించుకోవడానికి చాలా మంది తరలి వస్తూ ఉంటారు.
ఎక్కడైనా క్షేత్రానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్న ఉసిరి చెట్టు కింద కూర్చొని పరమాన్నం సేవిస్తే మహాపుణ్యమని పెద్దలు చెప్తుంటారు. శివునికి ఇష్టమైన ఎంతో పవిత్రమైన బిల్వపత్ర ఆకులకు కూడా ప్రసిద్ధిగాంచింది ఇక్కడ. అక్క మహాదేవతలకు ఇష్టమైన దేవకన్య పూల చెట్టు. వీటి ఆకారం చూస్తే సర్పమే ఇక్కడ వెలిసినట్టు ఉంటుంది.
ఇక్కడున్న ప్రశాంతత బహుశా ఎక్కడ ఉండదేమో. అందుకే ఇక్కడ సేద తీరడానికి చాలా మంది వస్తూ పోతుంటారు.
పూర్వం రోడ్డు పక్కన ఈ వేప చెట్టు కింద రావిలో అమ్మవారు ఉండేవారు.
ఇప్పుడు ఇంతలా అభివృద్ధి అవుతుందంటే అది అమ్మవారి ఆశీస్సులే కారణం. ఉగాది మాసాన కొంతమంది భక్తులు రాత్రి వేళ జాగారాలు మరియు అలాగే భజన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది.
ఎంతో పవిత్రంగా ఉన్న అమ్మవారు భక్తులతో సేవింపబడుతూ అభివృద్ధి బాటలు నడుస్తూ ఉన్నారు. చివరికి సత్యానికి మారుపేరుగా ఈ అమ్మవారు ఇక్కడ కొలువయ్యారు. ఎంతో మహిమ గల ఈ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ మీరు ఎప్పుడైనా ఈ రూట్కి వస్తే తప్పక విజిట్ చేయండి.